अङ्गुष्ठाभ्यां नमः। मयो भवेत् दर्शपूर्णमासात्मने तर्जनीभ्यां नमः। नमः शङ्कराय च।
కర్ణుడు మరణించింది ఏ దివ్యాస్త్రానికో కాదు, అంజలీకమనే సాధారణ బాణానికి. కర్ణుడు సామాన్యుడేమీ కాదు, చాలా విలువైన అస్త్రసంపద కలవాడు, వీరుడు. పోటాపోటీ యుద్ధమే చేశాడు. అర్జునుడు ప్రయోగించిన బ్రహ్మాస్త్రాన్ని కూడా సునాయాసంగా భేదించాడు. అలాంటప్పుడు సాధారణ బాణాన్ని ఎందుకు ఎదుర్కోలేకపోయాడు? ఎందుకంటే అంజలీకాన్ని ప్రయోగిస్తూ అర్జునుడు దానితో ఒక శపథాన్ని కలిపాడు. సరిగ్గా రామాయణంలో మేఘనాథుణ్ణి సంహరించేటప్పుడు సంకర్షణ స్వరూపమైన లక్ష్మణస్వామి ఏ విధంగా మంత్రం చెప్పాడో అదే రీతిగా. ఆ శపథమేంటంటే, తపోస్తి తప్తం సగురవశ్చ తోషిత మయా యథేష్టం సుహృతాం శృతం తథా అనేన సత్యేన నిహం త్వయం శరః సుసంహృతః కర్మ మరిమ్మమూర్జితం ఇచ్చుక్తవాంస్తం మముమోదబాణం ధనుంజయ కర్ణవధాయ ఘోరం. నా జీవితం తపస్సుతో పవిత్రమైనదైతే, గురువులను నిరంతరం వినయంతో ఆరాధించిన వాడినైతే, దానాదులతో యోగ్యులను మిత్రులను తృప్తిపరచిన వాడినైతే ఈ బాణం కర్ణుణ్ణి వధించుగాక అంటూ అంజలికాన్ని విడిచిపెట్టాడు. కర్ణుడి అధర్మ కర్మల ఫలితాన్ని అస్త్రంగా చేసి దానికి అర్జునుడి సత్యాన్ని కలిపాడు కాబట్టే సాధారణ బాణమైనా అది శంకరుడి శూలంలా సుదర్శన చక్రంలా శక్తివంతమై కర్ణుడి ప్రాణం తీసింది. లక్ష్మణుడు మేఘనాథుణ్ణి వధించిన విధంగానే సంహరించాడు కనుక లక్ష్మణుడే అర్జునుడిగా వచ్చాడు అనడానికి లేదు. ద్రౌపదీదేవి స్వయంవరమప్పుడు కృష్ణుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న పాండవుల గురించి బలరాముడికి చెప్తూ, ఈ అర్జునుడు నా సంకర్షణ తేజస్సు, నా బహిప్రాణమంటూ స్పష్టంగా చెప్తాడు. లక్ష్మణుడిలో ఉన్న ఆ సంకర్షణ తేజస్సే అర్జునుడిలో కూడా ఉంది. రథచక్రం కుంగిపోయి ఏ ఆయుధాలు లేని సమయంలో కర్ణుణ్ణి చంపేశారు అనేవాళ్ళు ఖచ్చితంగా భారతాన్ని తెలుసుకోలేదనే అర్థం. ఎందుకంటే రథం లేకున్నా కర్ణుడి విజయధనస్సు చేతిలోనే ఉంది. దానితో అర్జునుడికి సమాధానం చెబుతూ దివ్యమైన భార్గవాస్త్రాన్ని, వారుణాస్త్రాన్ని ప్రయోగించాడు కూడా. అంతేకాదు, మనకి ఏ సందేహాలు అవసరం లేకుండా ఈ ప్రశ్న కర్ణుడే అడిగాడు. కృష్ణుడు సమాధానంగా తాను చేసిన తప్పులన్నీ గుర్తు చేశాడు. దానికి కర్ణుడు సిగ్గుతో తలదించుకుని ఒప్పుకున్నాడు కూడా. అందరం ఒక విషయం గమనించాలి. తన ప్రతాపంతో ఇంద్రుడినే కారాగారంలో వేసి ఇంద్రజిత్ అని, అలాగే కృత్రిమ మేఘాలను సృష్టించి ఇంద్రాది దేవతలు సైతం భ్రమపడేలా చేసి మేఘనాథుడనే బిరుదునామాలను తెచ్చుకున్న రావణుడి పుత్రుడు సామాన్యుడు కాదు. మేఘనాథుడు తన తపస్సుతో ఎన్నో వరాలను పొందాడు. నిజానికి రావణుడి కన్నా మేఘనాథుడే చాలా పెద్ద సమస్య. అటువంటి వాడిని కేవలం తన ధర్మబలంతో లక్ష్మణుడు సంహరించగలిగాడు. మేఘనాథుడితో పోలిస్తే కర్ణుడు ఏపాటి? నిజానికి కర్ణుడి ప్రాణం తీసింది అర్జునుడో లక్ష్మణుడో ఏ అస్త్రమో కాదు, తాను ఆచరించిన కర్మఫలం. వాల్మీకి మహర్షి అయినా వ్యాస మహర్షి అయినా చెప్పేదొకటే, మనం చేసిన తప్పులే శాపాలయి శక్తివంతమై సమయం చూసి దెబ్బ కొడతాయి.
కాలం కొట్టే దెబ్బ ఎదుర్కోవటం ఎవరి వల్ల కాదు. అప్పుడు ఏ శక్తి కాపాడలేదు. జైతు సనాతన. దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని నిజాల కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.